నమస్కారం, welcome to Amulya Astro Numerology. ఈరోజు మనము మేషరాశి వారికి ఈ 2024లో ఎలా ఉంటుంది అనేది చూద్దాము. సో ఈ 2024లో మేషరాశికి మహోన్నత కాలముగా కూడా చెప్పుకోవచ్చు. అంటే గత 4-5 సంవత్సరాలుగా లేదంటే 3-4 సంవత్సరాలుగా పడుతున్న అన్ని బాధల నుంచి కూడా వీరికి విముక్తి కలగడం అనేది జరుగుతుంది. సో మేషరాశి వారికి 2024లో ఎంచదగిన కాలముగా కూడా చెప్పబడును. సో ఏంటి అని అంటే ఈ మేషరాశి వారికి ఈ 2024లో ఎవరికి పట్టిందల్లా బంగారమా అన్నట్లుగా ఉంటుంది, ఎవరికి యావరేజ్ ఫలితాలు రావడం జరుగుతుంది, ఏ ఫీల్డ్ వారికి మంచి జరుగుతుంది, ఏ ఫీల్డ్ వారికి మిశ్రమ ఫలితాలు అనేది రావడం జరుగుతుంది అనేది ఫుల్ video చెప్పడం జరుగుతుంది. సో ఎవరు స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. మీకు astrology పరంగా, numerology పరంగా, వాస్తు పరంగా ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. 100% సొల్యూషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఈ మేషరాశి వారికి ఈ 2024లో అత్యధికంగా కూడా రాహు కేతు బలం అనేది చాలా ఎక్కువగా ఉంది. సో అందువల్ల ఈ మేషరాశి వారికి ఈ సంవత్సరం కార్యసిద్ధి, అనుకోని విధముగా ధనప్రాప్తి, నూతన వస్త్రప్రాప్తి, శత్రువులపైన విజయం సాధించడం, వీరిని చూస్తే ఎంతలా కనిపించినా అవతల వాళ్ళకి వీరు ఒక డైమండ్లా మెరవడం అనేది ఈ సంవత్సరం జరుగుతుంది. డైమండ్ల మనం ఎంత బ్రైట్ చేస్తే డైమండ్ అంత మెరవడం ఎలా జరుగుతుందో, వీరి చిన్న రాయి అంటే ఇది నార్మల్ రాయి అనుకునే వాళ్ళు కూడా ఈ సంవత్సరం మేషరాశి వారు డైమండ్స్లా మెరవడం అనేది జరుగుతుంది. గత 4-5 సంవత్సరాల నుంచి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్న వారు ఖచ్చితంగా ఈ 2024లో మంచి ఫలితాలు, దిగ్విజయమైన జీవితం అనేది వీరికి ప్రాప్తిస్తుంది అనమాట. ఈ 2024లో వీరికి అమ్మాయిలకైతే అత్యధిక, అసలు వీరికి జీవితం అయితే వీరికి 2024లో అమ్మాయిలకైతే మర్చిపోలేని సంవత్సరంగా నిలిచిపోతుంది. అంత మంచి ఫలితాలు అనేది రావడం జరుగుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే వీరికి భార్యల వల్ల ఆస్తులు రావడం జరుగుతుంది, స్త్రీల వల్ల అత్యధిక ప్రయోజనాలు అనేది రావడం జరుగుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే అన్య స్త్రీ వల్ల లాభాలు కూడా జరుగుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే వీరు ఏ పని చేసినా సరే వీరికి లాభం రావడం జరుగుతుంది. వీరు చాలా వరకు కూడా చాలామంది ఈ మేషరాశి వారికి చాలామంది మేజర్ ప్రాబ్లం ఏంటంటే విద్యార్థులకి మ్యాక్సిమం job రాని వారికి, నిరుద్యోగులకి ఈ సంవత్సరం ఖచ్చితంగా job రావడం అనేది జరుగుతుంది. మంచి ర్యాంకులు వస్తాయి, అనుకోని విధముగా మీకు సెలెక్ట్ అవ్వడం జరుగుతుంది. అన్ని ఫీల్డ్లో కూడా మీరు ఖచ్చితంగా ఈ సంవత్సరం ఏదో ఒక దాంట్లో సెటిల్ అవ్వడం అనేది జరుగుతుంది. మంచి ర్యాంక్స్ అనేది మీరు పొందడం జరుగుతుంది. మీకు రాదు అనుకున్నది కూడా మీకు వచ్చేస్తుంది అనమాట. సో అంత మంచిగా ఉందన్నమాట ఈ 2024లో. అండ్ ఇంకోటి ఏంటంటే ఆల్రెడీ job చేస్తున్న వాళ్ళకి ఏంటంటే కొంతమందికి ప్రమోషన్స్ వస్తాయి. చాలామందికి అనుకున్న విధంగా ప్రమోషన్స్ అయితే రావడం జరుగుతుంది. కానీ ట్రాన్స్ఫర్ అనేది అవ్వడం జరుగుతుంది చాలా వరకు కూడా. అండ్ ఇంకోటి ఏంటంటే వీరికి ఇంకొకటి ఏంటంటే ఈ 2024లో ఈ మేషరాశి వారికి వీరి పక్కన తిరిగే వాళ్ళ వల్ల చాలా విధమైన ప్రాబ్లం ఫేస్ చేయడం జరుగుతుంది. వీరిని పక్కనున్న వాళ్ళే మోసం చేయడం జరుగుతుంది సో 2024లో. సో ఎవరిని 100% నమ్మకపోవడం అనేది చాలా మంచిది మేషరాశి వారి 2024లో. ఎందుకు అనంటే మీరు ఈ సంవత్సరం ఏం చేసినా సరే మంచి ఫలితాలు రావడం జరుగుతుంది. మీకు ఆల్రెడీ మంచి దిగ్విజయంగా ఆల్రెడీ జనవరి ఫిబ్రవరి నుంచి మీకు మంచి జీవితం అనేది రావడం జరుగుతుంది. ఫిబ్రవరి నుంచి మీకు మేషరాశి వారికి ప్రతి ఒక్కరికి కూడా మంచిగా లైఫ్ అనేది లీడ్ చేయడం జరుగుతుంది. సో ఈ 2024లో వీరికి కొంతమందికి మాత్రం ఆరోగ్యపరంగా చిన్న చిన్న ప్రాబ్లమ్స్, స్వల్పంగా ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేయడం జరుగుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఎవరైనా కళాకారులు అంటే లైక్ మూవీస్లో కానీ కొంతమంది ఉంటారు కదా, సో వారికి ఏంటంటే డ్రాయింగ్, పెయింటర్స్, సో ఇట్లా వీళ్ళకి ఏంటంటే మిశ్రమ ఫలితాలు, అంటే అంత ఎక్కువగా అయితే వీరు లాభాలు పొందడం అనేది జరగదు ఈ సంవత్సరం, నార్మల్గా పొందడం అనేది జరుగుతుంది. సో వ్యవసాయం చేసేవారికి మేషరాశి వారికి ఈ సంవత్సరం అత్యధికంగా లాభాలు అనేది రావడం జరుగుతుంది. పంట ఐదింతలు ఎక్స్ట్రా పండడం అనేది జరుగుతుంది మేషరాశి వారికి. రెండు పంటలు కూడా మంచిగా పండడం అనేది జరుగుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే కుటుంబంలో వీరిదే అప్పర్ హ్యాండ్లా ఉంటుంది. అది అమ్మాయి అయినా సరే అబ్బాయి అయినా సరే మీ మాట విని ప్రతి ఒక్కరు కూడా మీ మాటే వినడం జరుగుతుంది. సర్వజన వశీకరణ అనేది మీకు ఎక్కువగా ఉందన్నమాట. ఇన్ని సంవత్సరాల నుంచి మిమ్మల్ని ఎవరైతే ఫింగర్ పెట్టి చూపిస్తున్నారో వాళ్ళే మీ దగ్గరకు వచ్చి హెల్ప్ అడగడం కూడా జరుగుతుంది ఈ సంవత్సరం. సో ఈ మేషరాశి వారికి 2024లో అత్యధికంగా మంచి ఫలితాలు అనేది రావడం జరుగుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ 2024లో వివాహం కాని స్త్రీలకు తప్పకుండా వివాహం అవ్వడం జరుగుతుంది. అబ్బాయిలకు కూడా ద్వితీయార్థంలో వివాహం జరగడం ఖచ్చితంగా జరుగుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ మేషరాశి వారికి చాలా బలమైన గ్రహాలు రాహు, కేతు, శని చాలా మంచి ప్రయోజనాలు అనేది చేయడం జరుగుతుంది. వీరు రాజకీయాల్లో ఉన్నవారు మంచి మెజారిటీతో లాభం అంటే మెజారిటీతో గెలవడం అనేది జరుగుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఎవరైతే job పరంగా job రాలేదు, job ట్రై చేస్తున్న వారికి అయితే ఈ సంవత్సరం ఖచ్చితంగా job రావడం అయితే జరుగుతుంది. అండ్ మీరు ట్రై చేయాలి అంతే, మీరు జస్ట్ ఎగ్జామ్ రాసినా సరే మీకు మంచి రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది 100%. అండ్ ఇంకోటి ఏంటంటే వీరికి గురువు మాత్రం 90% బాగున్నాడు. సో ఏంటంటే ఈ 2024లో మేషరాశి వారికి అన్ని బలమైన గ్రహాలు కూడా అనుకూలంగా ఉండడం వల్ల మహోన్నత కాలంగా కూడా చెప్పవచ్చు. ఎవరైతే రియల్ ఎస్టేట్లో ఉంటారో వారికి మాత్రం అంతంత మాత్రంగా ఉంటుంది. కాంట్రాక్ట్ బేస్ చేసే వాళ్ళకి మాత్రం అద్భుతంగా ఉంటుంది. అండ్ ఎవరైతే గ్రోసరీస్, స్టాక్ మార్కెటింగ్ చేస్తారు, స్టాక్ నిల్వ చేసి తర్వాత సేల్ చేస్తారు. వాళ్ళకి ఈ సంవత్సరం పట్టిందల్లా బంగారమా అన్నట్లే ఉంటుందన్నమాట. సో మేషరాశి వారికి ఈ సంవత్సరం ఎవరికి ఏ ఫీల్డ్లో ఉన్నా సరే వీరికి ప్రతి ఒక్కరి వల్ల కూడా లాభాలు రావడమే జరుగుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే వీరికి అనుకోని విధముగా ధనప్రాప్తి జరుగుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే వీరికి అనుకోని విధంగా డబ్బు సహాయం అందుతుంది. వీరికి రాని డబ్బు కూడా ఏదో ఒక రూపంలో వీరి దగ్గరికి రావడం జరుగుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే వీరు శత్రువులపై విజయం సాధిస్తారు. అండ్ ఇంకోటి ఏంటంటే నేను ఆల్రెడీ చెప్పాను, మేషరాశి వారికి 2024లో ఖచ్చితంగా పట్టిందల్లా బంగారమే. వారు ఏం చేసినా సరే వారి విజయం వారి వెనకే ఉంటుందన్నమాట. సో ఈ 2024లో మేషరాశి వారు మ్యాక్సిమం కూడా మీరు ఏం చేయకపోయినా విజయం అయితే మీ దగ్గరకు వస్తుంది. కానీ ఖచ్చితంగా ట్రై చేయండి, 100% రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది ఈ మేషరాశి వారికి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ మేషరాశిలో పుట్టిన వారికి ఒకవేళ వారి డేట్ ఆఫ్ బర్త్ కనుక 4 కానీ, అంటే 13 కానీ, 22 కానీ, 31 కానీ, 7 కానీ, 16 కానీ, 25 కానీ, 8 కానీ, 17 కానీ, 26 కానీ అయినట్లయితే, ఇంకా ఈ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన వారు వారికి రాశి మేషరాశి వచ్చినట్లయితే ఇంకా మంచి ఫలితాలు అనేది రావడం జరుగుతుంది. సో ఈ మేషరాశి వారికి ఇంకా జనవరి ఫిబ్రవరి నుంచి కూడా, జనవరిలో అంతంత మాత్రంగానే ఉంది, కానీ ఫిబ్రవరి నుంచి కూడా వారి అనుకున్నది అనుకున్న విధముగా ముందుకెళ్ళడం అనేది జరుగుతుంది. వీరిని పడగొట్టే వాళ్ళు ఇక నుంచి మీరు కింద పడడం జరగదు. సో మీరు ప్రతి ఒక్క దగ్గర కూడా మీదే అప్పర్ హ్యాండ్ ఉంటుంది. మీరు ట్రై చేస్తే 100% రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. సో నేను ఇంకేదైనా ఫీల్డ్ కనుక మిస్ చేసినట్లయితే కమెంట్ చేయండి, లేదంటే కాంటాక్ట్ అవ్వండి. మీకు astrology పరంగా, numerology పరంగా, వాస్తు పరంగా ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. 100% సొల్యూషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. Subscribe Amulya Astro Numerology, like, share, subscribe. Thank you.